Srinivas అని, జల్లపల్లి శ్రీనివాస్ అని చెప్పి ఐదేళ్ల కిందట జైల్లో పెట్టారు ఆయన్ని. కోడికత్తి జరిగింది కదండి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో జరగటం వల్ల సీఎం మీద, దానివల్ల ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. మేము జైల్లో పెట్టడం తప్పు అనట్లేదు, కానీ ఇంతవరకు తనకి బెయిల్ ఇవ్వకపోవడం తప్పని చెప్పి మేము అంటున్నాం. ఎందుకంటే చాలా వ్యక్తులకి పొడి చేసే వాళ్ళకి, రేపులు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా బెయిల్లు వస్తున్నాయి. కనీసం ఈయనకి బెయిల్ రాకుండా చేసినందుకు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నామండి. ఈ రోజుకైనా కనీసం బెయిల్ ఇచ్చినందుకు మీకు నమస్కారం అండి అని చెప్తా ఉన్నాము. అలాగే ఇప్పుడు ఆ కుర్రోడికి ఏంటంటే ప్రాణహాని ఉందని మేము భయపడతా ఉన్నాము.
గజం కేవలం ఇరవై ఆరు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే.
ఆ అబ్బాయి బయటకు వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఆ అబ్బాయికి సెక్యూరిటీ కల్పించాలి, అలాగే ఆ అబ్బాయికి ఉపాధి కూడా కల్పించాలి. తల్లిదండ్రులు చాలా ముసలి వాళ్ళు అండి, తల్లిదండ్రులు వచ్చారు ఈ రోజు. ఆ తల్లిదండ్రులు కూడా వాళ్ళ ఉపాధి కల్పించాలని చెప్తూ ఉన్నాం. ఎందుకంటే తల్లిదండ్రులు ఈ రోజు ఆ తండ్రి మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఐదేళ్ళు అయిందమ్మా మా అబ్బాయి ఐదేళ్ళ నుంచి ఐదేళ్లు కూడా చదువుకున్న వయసులోనే జైలుకి వెళ్ళాడు, చదువుకున్న కాడి నుంచి జైల్లోనే ఉన్నాడు, ఈ రోజు వరకు కుర్రోడు రాలేదు. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు పెళ్లి అయిపోయింది, ఈ అబ్బాయి మాకు చూసుకునేవాడు. ఈ రోజు మాకు ఏ ఉపాధి లేకుండా అయిపోయింది, మా పిల్లల్ని మేము చూసుకోకుండా అయిపోయాం. చాలా పల్లెటూరు నుంచి వచ్చారండి, బొమ్మడివరంలో ఉంటున్నారు వాళ్ళు, బొమ్మడివరం నుంచి వచ్చారు. వాళ్ళకి ఏమి కూడా తెలియలేని వ్యక్తులు వాళ్ళు, తల్లిదండ్రులు కూడా. అలాంటి వ్యక్తిని కనీసం ఐదేళ్లు ఉంచారంటే ఎంత దారుణం అండి. నిజమే, తప్పు చేశాడు, తప్పు చేసినందుకు ఒక రోజు ఉంటుంది శిక్ష, రెండు రోజులు ఉంటుంది, లేదా నాలుగు రోజులు ఉంటుంది. ఈ శిక్ష దేనికి జరిగిందో కూడా తెలియకుండా ఆ కుర్రోని ఐదు సంవత్సరాల పాటు జైల్లో మగ్గపెట్టడం అనేది ఇది అన్యాయం అని చెప్పేసి మేము అంటూ ఉన్నామండి. అదే విధంగా ఈ రోజు ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఢిల్లీ నుంచి వెళ్ళారు, ఢిల్లీ నుంచి ఇక్కడ వరకు ఇక్కడికి వస్తున్నారండి, అడవివరం జైలుకు వస్తా ఉన్నారు. చాలా పోరాటాలు చేశారు. వీళ్ళ వెనకాతల దళిత సంఘాలు అన్ని ఉన్నాయండి. ఈ రోజు దళిత సంఘాలతోనే పాటు అలాగే లాయరు తర్వాత వెంకట్రావు గారు, బూసి వెంకట్రావు గారు, ఆయన చాలా కష్టపడ్డారు ఈ అబ్బాయి వల్ల కోడికత్తి సీన్ గురించి. వీళ్ళందరూ కూడా దళిత సంఘాలన్నీ కూడా ఏకమయ్యి ఈ రోజు కోడికత్తి సీన్ ని తీసుకొస్తామన్నారు. ఎవరు ఆపినా నిజాయితీ అనేది ఎప్పటికైనా నిలబడుతుందని చెప్పేసి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని చెప్పేసి దీని సంబంధంగా మనం చేసుకుంటూ ఉన్నామండి. నిజాయితీ ఎప్పటికైనా కోర్టు అనేది ఎంతమంది ఎన్ని అడ్డంకాలు పెట్టినా ఈ రోజు బయటకు రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. ఆయన బయటకు వస్తున్నందుకు దళిత సంఘాలన్నీ చాలా ఆనందం పడుతూ ఉన్నాయండి.
దేశంలోనే ఒక సెన్సేషనల్ ఇష్యూగా మారినటువంటి kodi kathi srinu కేసు ఎట్టకేలకు ఈరోజు న్యాయ వ్యవస్థ ఐదున్నర సంవత్సరాల తర్వాత ఆయనకి బెయిల్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం, ధన్యవాదాలు న్యాయమూర్తులందరికీ కూడా. ఈరోజు న్యాయం బతికింది అన్నటువంటి ఒక ఆలోచన ఈరోజు మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కలిగిందని ఒక నమ్మకం ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజలు కానీ, ప్రజాస్వామ్యం కానీ, నాయకులు కానీ ఎవరు కూడా కాపాడలేదు. ఈరోజు కాపాడింది ఏంటి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగమే ఈరోజు కాపాడింది కోడికత్తి సీన్ అని మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే కేవలం అధికార దాహం కోసం, ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఎయిర్పోర్ట్లో ఏ విధంగా హై డ్రామా ప్లే చేశాడో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎవరైతే ఉన్నటువంటి మంత్రి బొత్స సత్యబాబు మేనల్లుడు ఎవడైతే ఉన్నాడో చిన్నశ్రీని కానీ, రాజన్న దొర కానీ, ధర్మశ్రీ కానీ, కేకే రాజు కానీ, రాజీవ్ గాంధీ అన్నటువంటి ఐదుగురు వ్యక్తులు కూడా అన్అఫీషియల్గా ఎయిర్పోర్ట్లోకి చొరబడి ఈ యొక్క డ్రామాని చిత్రీకరించి ఒక దళిత కుర్రవాడిని బలి చేయాలన్నటువంటి ఆలోచనతో ఆ రోజు కోడికత్తి శ్రీనుని బలి చేసినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి సానుభూతితో చంపేస్తున్నారు నన్ను అని చెప్పి హై డ్రామా ప్లే చేసి ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకం లేదని ఆ రోజు హైదరాబాద్ పారిపోయినటువంటి దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే ఈరోజు కేవలం దళిత కుర్రవాడిని ఏ విధంగా ఐదున్నర సంవత్సరాలు, ఇది ఒక రోల్ మోడల్ కేసు అనే న్యాయ వ్యవస్థలో నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఫిర్యా మొద మొదటి ఫిర్యాదుదారుడు జగన్మోహన్ రెడ్డి, మొదటి సాక్షి కూడా జగన్మోహన్ రెడ్డి. ఐదున్నర సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా సాక్ష్యం చెప్పనందుకు రాలేదు అంటే నీ డ్రామా బట్టబయలు అవుతుందనే కదా నువ్వు రాలేదు జగన్మోహన్ రెడ్డి. పక్కన పన్నెండు కిలోమీటర్ల హెలికాప్టర్లో వెళ్ళడానికి, మీటింగులకి వెళ్ళడానికి నీకు టైం ఉంది. దళిత కుర్రవాడు ఎవరైతే కోడికత్తి శ్రీనుకి సాక్ష్యానికి మాత్రం పక్కనే ఉన్నటువంటి విజయవాడ కోర్టుకు రానందుకు నీకు టైం లేదు. అంటే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది, ప్రజలందరూ ఆలోచించాలి. ఏదైతే కోడికత్తి శ్రీను బయటకు వస్తా ఉన్నాడు చాలా సంతోషం. రెండోది, కోడికత్తి శ్రీనుకి కానీ ఏదన్నా జరిగితే జగన్మోహన్ రెడ్డి నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే కోడికత్తి శ్రీని కూడా మాట్లాడితే నీ గుట్టు రట్టు అవుతుంది అన్నటువంటి ఒక ఆలోచనతో నువ్వు చంపేసినా చంపేస్తావు. కోడికత్తి శ్రీనికి భద్రత కల్పించాలి, న్యాయ వ్యవస్థ కానీ కేంద్రం కానీ ఖచ్చితంగా చొరవ తీసుకోవాలి. కోడికత్తి శ్రీని ఖచ్చితంగా భద్రత కల్పించే విషయంలో చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా సుమారు వెయ్యి దాడులు జరిగాయి దళితుల మీదే, ముఖ్యంగా దళితుల మీదే. ఎవడైతే అనంతబాబు అన్నటువంటి ఒక ఎమ్మెల్సీ, ఒక దొంగనా కొడుకు ఎవడైతే ఉన్నాడో ఎమ్మెల్సీ అనంతబాబు అన్నటువంటి నా కొడుకు దళిత కుర్రవాడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని డ్రైవర్ని చంపి కారులో డోర్ డెలివరీ చేస్తే ఆడికి డెబ్బై రోజుల్లో బెయిల్ వచ్చింది. మరి ఐదున్నర సంవత్సరాల్లో ఉండిపోయినటువంటి కోడికత్తి శ్రీనికి ఎందుకు బెయిల్ రాలేదు అంటే ఏంటి వ్యత్యాసం? ఏంటంటే సామాన్య మానవుడికి ఒక ట్రీట్మెంటు, అది ఉన్నటువంటి పదవ పవర్లో ఉన్నటువంటి వాళ్ళకి ఒక ట్రీట్మెంటా? న్యాయ వ్యవస్థలో ఎక్కడ కూడా నేను చూడలేదు. న్యాయమూర్తులు కూడా మేము కోరేది ఏంటి అంటే, ఈరోజు ఒక్క వాయిదాకి అటెండ్ అవ్వకపోతే సామాన్య మానవుడికి ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేస్తారు, నాన్ బెయిలబుల్ వారెంట్ అరెస్ట్ అంటారు. నేను మిమ్మల్ని వేరే విధంగా అంటలేదు, న్యాయమూర్తుల్ని, న్యాయ వ్యవస్థని కూడా మేము గౌరవిస్తా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి నాలుగు వందల వాయిదాలకి రాలేదు, మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు బొక్కలు వేయట్లేదు మీరు? అంటే ముఖ్యమంత్రి అనా? ముఖ్యమంత్రి అయితే ఎవరికి ఎక్కువ? ఆ పబ్లిక్ సర్వెంట్, ప్రజలు ఓట్లు వేసినటువంటి వాడు ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు. తండ్రి హయాంలో పదహారు నెలలు జైల్లో చెప్పకూడు తిని ఒక ఆర్థిక నేరగాడు, ప్రజల సొమ్ము దోచేసినటువంటి దొంగ, నలభై మూడు వేల కోట్లు ఈడీ జప్తు చేసింది, పద్దెనిమిది కేసులు ఉన్నాయి. అలాంటి వాడిని మరి నాలుగు వందల రోజులు ఎందుకు మీరు బయట వదులుతూ ఉన్నారు? ఎందుకు కోర్టుకు హాజరవ్వట్లేదు? ఇది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కలిగే విధంగా ఈరోజు ఇచ్చినటువంటి తీర్పు ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. రెండోది, ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏ విధంగా ఉన్నదంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఖచ్చితంగా దళిత గిరిజనుల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని రేపు రాష్ట్రం నుంచి తరిమి కొట్టే పరిస్థితి దళిత గిరిజనులే మొట్టమొదటి స్థా స్థానంలో ఉంటారు.
Kodi Kathi Srinu గారిని ఇవాళ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత బెయిల్ దొరికింది on the basis of a Article twenty one, right to the life is a fundamental right for every citizen of this country. ఒక వ్యక్తి తప్పు చేసిన తర్వాత కూడా మన న్యాయస్థానం, మన constitution, every one gives a right for person to have an equal opportunity to present his case in the court of a law. కానీ ఒక వ్యక్తిని ఐదు సంవత్సరాల నుంచి లోపల పెట్టిన తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, ఆయన మీద ఎలాంటి విధమైన ప్రొసీజర్, కోర్ట్ ప్రొసీజర్ జరగకుండానే ఒక వ్యక్తిని ఐదు సంవత్సరాలు వితౌట్ బెయిల్ లోపల పెట్టడం, ఇది మన డెమోక్రసీకే పెద్ద సవాల్ నిశాన్, పెద్ద సవాల్. అందుకనే A P C R as a civil right body, Pichuka Srinivas గారు, the state president of A P C R, has taken this as a challenge. ఒక ఛాలెంజ్ కింద తీసుకొని దీని మీద వర్కౌట్ చేసి ఒక వ్యక్తిని యాజ్ ఎ ఫండమెంటల్ రైట్ని కాపాడడం కోసం, ఒక వ్యక్తి సివిల్ రైట్ని కాపాడడం కోసం ఒక దానికోసం కేసు ఫైల్ చేసాం, సపోర్ట్ చేసాం. ఆ వ్యక్తిని ఇవాళ ఈరోజు మనం బెయిల్ రాగొట్టుకున్నాం. దీనివల్ల మనకి ఏం సమాధానం సమాధానం ఇస్తాం అంటే, సమాజానికి ప్రతి ఒక్క వ్యక్తికి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది రైట్ ఇచ్చింది. Right to life, right to liberty, right to equal opportunity, right to equality, right to justice ఇవాళ ఎస్టాబ్లిష్ అనేది మనకు కనిపిస్తుంది. కానీ అయినా కూడా మనం చూస్తుంది ఏంటంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి అట్రాసిటీస్ వెనకాల బాధ్యతలు ఎవరున్నారంటే, ఏదో మైనారిటీ కానివ్వండి, దళితులు కానివ్వండి, ఎస్సీస్ కానివ్వండి, ఎస్టీస్ కానివ్వండి, బీసీస్ కానివ్వండి, any either any backward class people మీద చాలా ఎక్కువ అట్రాసిటీస్ అవుతున్నాయి. అందుకని ఒక సివిల్ సొసైటీ లాంటి ప్రతి ఇండివిజువల్ వ్యక్తి సిటిజన్ ఆఫ్ ఇండియా అయిన తర్వాత మన సివిల్ రైట్స్ని మనమే కాపాడుకోవాలని నినాదం మనం మాట్లాడుతున్నాం.